హాయ్ ఉషా, ఈరోజు ఏం చేస్తున్నావు?
సింపుల్ అండ్ ఈజీ వేలో kala jamun చేస్తున్నాను నేను.
మాకు కొంచెం చూపిస్తావా?
ఖచ్చితంగా. ఫస్ట్ మనము ప్లెయిన్ కోవా తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి 200 గ్రామ్స్.
ఒకవేళ ప్లెయిన్ కోవా లేని వాళ్ళు ఏం చేయాలి?
కోవా అవైలబుల్ లేని వాళ్ళు ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్, అంటే ఏ గులాబ్ జామున్ మిక్స్ అయినా యూజ్ చేయొచ్చు కోవా ప్లేస్లో.
ఓకే.
ఇందులోనే ఒక 50 గ్రామ్స్ వరకు మైదా తీసుకుందాం.
ఇప్పుడు 50 గ్రామ్స్ అంటే ఎంత కప్స్ మెజర్మెంట్లో?
50 గ్రామ్స్ అంటే హాఫ్ కప్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ రవ్వ వేసుకున్నాము.
రవ్వ ఎందుకని?
ఈ రవ్వ వేసుకోవటం వల్ల మనకి క్రిస్పీనెస్ వస్తుంది.
ఓకే.
ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్, ఇందులోనే కొద్దిగా నట్మగ్ పౌడర్ వేసుకున్నాము.
ఇప్పుడు నట్మగ్ పౌడర్ లేకపోతే ఏం చేయాలి?
నట్మగ్ ఉంటుంది కదా మనకి ఇంట్లో అవైలబుల్గా, దాన్ని షుగర్ సిరప్లో వేసుకుంటాం. నెక్స్ట్ మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తాము, అప్పుడు నట్మగ్ని యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే మనము 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటాము సాఫ్ట్నెస్ కోసం.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనము అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలు పోసుకుంటా కలుపుకుందాం.
ఓకే, ముందుగానే పాలు ఎందుకు పోయకూడదు?
ముందుగా పాలు పోస్తే మనకి ప్రాపర్గా కలవదు, అందుకని మనము ముందు మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ పాలు పోసుకుందాం.
సరే.
ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వరకు మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మిల్క్ అయితే పట్టవండి, చూసుకొని కలుపుకోండి. నెక్స్ట్ మనము
200 గ్రామ్స్ షుగర్ తీసుకుందాము.
ఒక 200 ml water తీసుకున్నాము. వాటర్లో నేను 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పోసుకున్నాను.
ఇప్పుడు చుట్టూరు కొంచెం లేయర్ లాగా వచ్చింది కదా, అది మళ్ళీ పాకంలోకి వేసుకొని కలుపుకోవాలా లేకపోతే ఏం చేయాలి?
లేదు లేదు, దాన్ని అదంతా వేస్ట్, దాన్ని మనము తీసేసుకోవాలి.
ఇంకా ఇది ఎంతసేపు బాయిల్ అవ్వాలి?
ఇది మనము హై ఫ్లేమ్లో 5 to 6 minutes boil చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది మరీ ఎక్కువగా పాకు రానివ్వకూడదు. ఎక్కువ పాకు వచ్చిందంటే బాల్స్ మనకి వైట్గా వచ్చేస్తాయి. ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పిండి తీసుకొని మనము దానికి ఆయిల్ రాసుకుంటాము. ఆయిల్ రాసుకొని పిండిని చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. తీసుకొని రౌండ్ బాల్స్ లా చేసుకుంటాం. ఫస్ట్ బాల్ చేసుకున్నాక ఇలా అంటే అది సిలిండ్రికల్ షేప్లో వస్తుంది.
సిలిండ్రికల్ షేప్ అయినా లేకపోతే నార్మల్ బాల్స్ లాగైనా చేసుకోవచ్చా?
లేదు, షేప్ అనేది మన ఇష్టము. నేను సిలిండ్రికల్ షేప్లో చేస్తున్నాను. ఇలా ఈ షేప్లో వస్తుంది. పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న రోల్స్ వేసుకుందాం.
వీటిని వేసిన వెంటనే కదిలించకూడదు.
వెంటనే కలిపితే ఏమవుతుందండి?
వెంటనే కలిపితే క్రాక్స్ వస్తాయి, విరిగిపోతుంది. ఈ స్టేజ్లో మనము వీటిని తీసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి.
వేడిగా ఎందుకు వేసుకుంటున్నారు?
ఎందుకంటే మనము ఈ స్టేజ్లో వేసుకున్నప్పుడు షుగర్ బాగా పీలుస్తుంది వాటికి.
ఇప్పుడు జ్యూసీగా ఉంటుందా లోపల?
ఎస్. అలా షుగర్ సిరప్లో వేసాక మూత పెట్టుకొని ఒక 2 to 3 hours పక్కన పెట్టుకోండి.